అందరూ ఆవకాయ పచ్చడి తినుంటారు కదండి. ఇప్పుడు వింటర్ సీజన్ cauliflower బాగా దొరుకుతుంది కదా. ఇలాంటప్పుడు మనం కాలీఫ్లవర్తో ఆవకాయ పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందులోనూ ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా కరకరలాడుతూ చాలా క్రంచీగా ఉంటాయి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. Welcome back to my channel. కాలీఫ్లవర్తో పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఒక ఫ్లవర్ తీసుకున్నాను నేను. ఇవి ముందుగా ఉప్పు వేసి వాటర్లో ఒక పది నిమిషాలు ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్లో కట్ చేసుకొని పెట్టారంటే అందులో ఉన్న కొంచెం ఏమన్నా పురుగు ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఒక రెండు మూడు గంటలు ఫ్యాన్ గాలి కింద ఆరపెట్టాలి, తడి లేకుండా ఆరిపోతాయండి. దీనికి నేను నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మరసం యాడ్ చేసుకుంటాము పచ్చడికి. ఇలా ఈ సైజు ఉన్నది అయితే సరిపోతుందండి. తర్వాత నేను గ్లాస్తో కొలత వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఒక ఫ్లవర్కి నాకు నాలుగు గ్లాసులు అయ్యిందండి. ఇలా గ్లాసు కొలతలో తీసుకుంటే మనకి పక్కగా కొలత వస్తుందండి. కాకపోతే ఇది ఆవకాయ నిల్వ ఉన్నంత వరకు ఉండదండి, తొందరగా పాడైపోతుంది. ఇలా నాలుగు వచ్చినాయి కండి. నేను దానికి అర గ్లాసు కారం తీసుకున్నానండి. ఇది మామూలు పచ్చి కారమేనండి. తర్వాత వన్ స్పూను పసుపు, ఒక అర గ్లాస్కి తక్కువగా సాల్ట్ వేసుకున్నానండి. మీరు తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు, పర్వాలేదు. తర్వాత నేను రెండు స్పూన్లు ఆవాలండి, మనం ఆవ పెడుతున్నాం కదా ఇది. తర్వాత వన్ స్పూన్ వచ్చి మెంతులు అండి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇదిగో ఈ ఈ పౌడరేనండి. మనం మామూలుగా ఆవ ఆవ పెట్టుకునేటప్పుడు కూడా ఇలాగే చేస్తాం కదా, అందుకని నేను అది చూపెట్టలేదు ప్రాసెస్. ఈ పౌడర్ కూడా వేసేసి కలపండి. తర్వాత వెల్లుల్లిపాయ అండి, పైన పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇవి కూడా చాలా క్రంచీగా ఉంటాయి, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా డబుల్ అవుతుంది. ఇప్పుడు నేను వన్ గ్లాస్ ఆయిల్ తీసుకున్నానండి. ఫస్ట్గా వేసేసుకొని ఆయిల్ కొంచెం ముక్కలు తడిచేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి ఫస్ట్. తర్వాత మనం ఎలాగో కొంచెం ఆయిల్ కలుపుతాం కదా. ఇప్పుడు ఆయిలు, కారము, పసుపు, తర్వాత మనం వేసిన ఆవ మెంతిపిండి అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా బాగా కలిసిపోవాలండి. కారము, ఉప్పు అంతా ఫ్లవర్స్కి బాగా పడుతుంది. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం నిమ్మరసం యాడ్ చేసుకుందామండి. మీకు నిమ్మరసం సరిపోలేదంటే ఇంకొక కాయ తీసుకోండి. నాకైతే ఎక్కువ వచ్చిందండి నిమ్మరసం, నాకైతే సరిపోయింది.
ఇలా నిమ్మరసం కూడా వేసేసి మొత్తం chutney అంతా కలిపేసేసేయండి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, కాలీఫ్లవర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఆవ ఆవకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసేసి ఒక రోజంతా ఉంచేసాను. కొంచెం ఊరాలండి ఆవకాయ అన్న తర్వాత. ఇదిగో తర్వాత రోజు చూసే చూసారా, ఇట్లాగా ఆయిల్ కొంచెం పైకి వచ్చింది. ముక్క అంతా కొంచెం ఉప్పు కారం ఆవపిండి అదంతా పట్టుకొని రెడీ అయిందండి. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకొని దీనికి పోపు వేసుకుందామండి. ఈ టైంలో మీకు సాల్ట్ ఏమన్నా కొద్దిగా సరిపోకపోతే ఒక్కసారి యాడ్ చేసుకోండి, పర్వాలేదు. కానీ ఇది మాత్రం అంత నిల్వ ఉండదండి. ఒక త్రీ టు ఫైవ్ డేస్ మాత్రం బయట ఉండాలి, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులండి, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేగిన తర్వాత ఇంగువ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అండి వేసుకొని పోపు బాగా వేయించుకోండి. ఈ పోపు బాగా చల్లారిపోవాలండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం చట్నీలో కలపాలి. చల్లారిందండి. ఇప్పుడు నేను చట్నీలో కలుపుతున్నాను. ఇంతేనండి, ఎమ్మి ఎమ్మిగా ఉండే బా మంచి స్పైసీగా ఉండే chutney అండి, cauliflower chutney ఆవ పెట్టింది. చాలా బాగుంటుందండి టేస్ట్. అప్పటికప్పుడు చెయ్యి చెయ్యి పచ్చడి అని అంటారు కదా, అదేనండి. చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, క్రంచీగా. మీరు ఒకసారి తిన్నారంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సీజన్లో కూడా తయారు చేసుకుంటారు, అంత బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.